హాయ్ అండి, నేను డాక్టర్ గురుకుమార్, పీడియాట్రిషియన్. ఈ వీడియోలో చిన్నపిల్లలకి popcorn ఇవ్వచ్చా ఇవ్వకూడదా, ఒకవేళ ఇస్తే ఏ వయసు నుండి ఇవ్వాలి, ఇలాంటి విషయాల గురించి తెలుసుకుందాం. popcorn అనేది చిన్నపిల్లలకు ఇవ్వగలిగే ఒక హెల్తీ స్నాక్ ఐటమ్. పాప్కార్న్లో ఎక్కువగా ఫైబర్ ఉండటం, ఎక్కువగా ప్రోటీన్ ఉండటం మరియు జింక్, మెగ్నీషియం వంటివి ఉండటం, అలాగే క్యాలరీస్ చాలా తక్కువ ఉండటం వలన ఈ popcorn అనేది చిన్నపిల్లలకి ఒక మంచి ఆరోగ్యకరమైన స్నాక్. అయితే దీనిని మన ఇంట్లో ప్రిపేర్ చేసి పిల్లలకి ఇచ్చినప్పుడే ఇది ఒక హెల్తీ స్నాక్ ఐటమ్. బయట కొనే పాప్కార్న్లో చాలా వరకు ప్రాసెస్డ్ సాల్ట్ మరియు టేస్ట్ కోసం చాలా processed flavours, chemicals, food colours ఇలాంటివి యాడ్ చేయడం వలన అది ఒక అన్హెల్తీ స్నాక్ ఐటమ్గా మారిపోతుంది. అందుకే పాప్కార్న్ని పిల్లలకి ఇవ్వాల్సి వచ్చినప్పుడు ఇంట్లో చేసి ఇవ్వడం మంచిది. ఇంట్లో చేసిన ప్లెయిన్ పాప్కార్న్ని పిల్లలు తినలేనప్పుడు మన ఇంట్లో దొరికే ఐటమ్స్ని యాడ్ చేయడం వలన, అంటే లైట్గా సాల్ట్ కానీ ఆర్గానిక్ హనీ కానీ ఇలా యాడ్ చేయడం వలన కొంచెం ఆ పాప్కార్న్కి టేస్ట్ వస్తుంది, పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. మరి ఈ పాప్కార్న్ని పిల్లలకు ఏ వయసు నుండి ఇవ్వాలి? యాక్చువల్గా గైడ్లైన్స్ ప్రకారం అయితే నాలుగు సంవత్సరాల వరకు పిల్లలకి popcorn అనేది ఇవ్వకూడదు. కానీ మనం పిల్లలకి popcorn ఇచ్చేటప్పుడు జాగ్రత్తగా గమనిస్తూ ఇవ్వగలిగితే రెండు సంవత్సరాల పైబడిన పిల్లలందరికీ పాప్కార్న్ని ఇవ్వచ్చు. అయితే పిల్లలు ఈ పాప్కార్న్ని బాగా నమిలి మింగేలాగా చూసుకోవాలి. ఒకవేళ డైరెక్ట్గా మింగితే కొన్నిసార్లు గొంతులో అడ్డుపడిపోయి ప్రమాదకరమైన చోకింగ్ జరిగే అవకాశం ఉంది. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో అడగండి. ఇది పాప్కార్న్కి సంబంధించిన వీడియో. Thank you.